Good morning అందరికీ. Going to get a blessing from our department, our district commissioner Sir Verma. You are blessed to see him. Are you all watching him? Ah, yes, yes. ఒక్కసారి కంప్లీట్ మెడిటేషన్ చేద్దాం. Close your eyes.
RDO గారు, తర్వాత ఎంఆర్ఓ గారు, తర్వాత కమిషనర్ గారు, ఎండిఓ గారు, జిల్లా విద్యాశాఖ అధికారి చంద్రగారు గారు, అందరూ కూడా.
చూడండి, కేవలం ఫ్లవర్స్ వేయడమే కాదు, వాళ్ళ శ్రమను మీకోసం వెచ్చిస్తూ మీ భవిష్యత్తు బాగుండాలని అదే తల్లి ప్రేమ రాష్ట్ర గవర్నమెంట్ మన డిపార్ట్మెంట్ కూడా మీకు చూపిస్తుంది. అవునా కదా? ఎక్కువ పేరెంట్స్ దగ్గరే ఉంటారు కదా పెద్దవాళ్ళు. చెప్పండి చిన్న.
Mothers blessing their daughters. చూడండి, కేవలం ఫ్లవర్స్ వేయటమే కాదు, వాళ్ళ శ్రమను మీకోసం వెచ్చిస్తూ.
ఈ రోజు నన్ను ఒక పూర్వ విద్యార్థినిగా ఈ స్కూల్కి పిలవడం అనేది నాకు చాలా ఆనందంగా, చాలా గర్వకారణంగా ఉంది. డియర్ స్టూడెంట్స్, నేను 1987లో మీలాగే ఇక్కడ ఒక స్టూడెంట్ లాగా ఆడుతూ, చదువుకుంటూ కంప్లీట్ చేసుకున్నాను. ఈ రోజు నేను 10th class అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ ఇక్కడ పక్కనే మన కాలేజ్ చదువుకొని, తర్వాత డిగ్రీ చేసి ఈ స్థాయికి ఒక టీచర్గా నేను మీ ముందు నిలబడగలిగానమ్మా. మరి ఈ రోజు నేను టీచర్గా కాకుండా ఒక పూర్వ విద్యార్థిని లాగే నేను మీలో ఆనందాన్ని పంచుకుంటూ ఉన్నాను ఇక్కడ. సో మీరందరూ కూడా ఒక అమ్మా పూర్వ విద్యార్థులాగా నేను మీకు ఏం చెప్పదలుచుకుంటున్నానంటే, మనం చదువుకునే రోజుల్లో మనకి ఇచ్చినటువంటి అవకాశాన్ని చక్కగా వినియోగించుకోవాలి. టీచర్లు చెప్పినటువంటి పాఠాలు జాగ్రత్తగా చదువుకోవాలి. అలా చదువుకుంటూ మనం ఉన్నత స్థాయికి వస్తే మీరు కూడా మళ్ళీ కొంత సమయానికి మళ్ళీ, అంటే కొన్ని సంవత్సరాల తర్వాత ఇదే విధంగా మీ స్కూల్స్ వాళ్ళు మిమ్మల్ని పిలిచి మిమ్మల్ని సత్కరించుకునేటటువంటి అవకాశం వస్తుంది. అలాంటి గొప్ప అవకాశాలను మనం పొందగలగాలి. మనకి అవకాశం ఉన్నప్పుడే దాన్ని ఉపయోగించుకోవాలి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్స్ అందరికీ నాదొక విన్నపం అండి. మీరు ఈ ప్రోగ్రామ్ని గుర్తించండి. ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ద్వారా మనకు ఉద్దేశం ఏంటంటే టీచర్ల మధ్య ఉన్నటువంటి, పేరెంట్స్ మధ్య ఉన్నటువంటి అంతరాయం, ఆ దూరాన్ని తగ్గించుకోవాలని, అలాగే మన పాఠశాలలకు మన ఫ్యామిలీస్ మధ్య ఉన్నటువంటి దూరాన్ని తగ్గించుకోవాలి. మీరు ఈ మీటింగ్ ద్వారా ఈ రోజు వచ్చి ఎంతో ఆనందంగా ఇందులో
రావచ్చు, అలసిపోవచ్చు, ఎంత పని చేసినా ఎన్ని ఉద్యోగాలు చేసినా కూడా అవన్నీ మీ పిల్లలు బాగు కోసం మీరు చేస్తున్నట్టు. అలాంటిది పిల్లలు స్కూల్ నుంచి రాగానే లేదా ఈవినింగ్ ఏదో టైంలో కనీసం ఒక అరగంట వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి స్కూల్లో పాఠం అర్థమవుతుందా లేదా, వాళ్ళ యొక్క కష్టం ఏంటి, వాళ్ళ యొక్క ఇబ్బంది ఏంటి, ఇవి ఖచ్చితంగా పేరెంట్స్ చేయాలి. చాలా మంది పేరెంట్స్ ఏమనుకుంటారంటే స్కూల్లో టీచర్సే బాధ్యత, టీచర్ సరిగా చెప్తే మా వాడికి ఎందుకు రాదు, మా పాపకి ఎందుకు చదువు రాదు అనుకుంటూ ఉంటారు. టీచర్స్కి ఎంత బాధ్యత ఉందో, టీచర్స్ ఎంత కష్టపడి చెప్తారో అంతే కష్టము, అంతే బాధ్యత మీకుంది. ఖచ్చితంగా పేరెంట్స్ బాధ్యత తీసుకోకపోతే పిల్లలు ఏం చేస్తున్నారో మీకు అర్థం అవ్వదు. చాలా మంది పిల్లల్ని ఇంటికి వచ్చాక గారాబం చేస్తుంటారు, లేకపోతే వాళ్ళు టీవీ చూస్తామంటే అలా వదిలేస్తారు, మొబైల్ ఫోన్స్ ఇచ్చి వదిలేస్తారు. పిల్లలు చాలాసేపు ఫోన్ చూసుకుంటూ ఉండిపోతారు చాలా సందర్భాలు. సో పేరెంట్స్ అందరూ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ప్రతిరోజు కనీసం ఒక 30 మినిట్స్ పిల్లలతో మాట్లాడండి, వాళ్ళ యొక్క పరిస్థితి అర్థం చేసుకోండి, వాళ్ళకి ఏమున్నాయో, ఏమర్థం అవుతున్నదో, ఏమర్థం కావట్లేదో తెలుసుకోండి. వారానికి ఒకసారి లేదంటే 15 రోజులకు ఒకసారైనా స్కూల్ రండి, స్కూల్కి వచ్చి మీ స్కూల్ హెచ్ఎంతోటో క్లాస్ టీచర్తోటో మాట్లాడండి. ఈరోజు అందరూ వచ్చారు, సంతోషం. అలాగే ఒక వారానికి కొంతమంది లేకపోతే 2 వారాలకు ఒకసారి స్కూల్కి వచ్చి మీ పాప ఎలా చదువుతుంది, లేకపోతే మీ బాబు ఎలా చదువుతున్నారు తెలుసుకొని, వాళ్ళకున్నటువంటి ఇబ్బంది తెలుసుకొని దాన్ని మనము పిల్లలకి అర్థమయ్యేలాగా చెప్పి వాళ్ళు మంచి మార్గంలో పెట్టవలసిన బాధ్యత పేరెంట్స్కి చాలా ఉంది. ఇంత మంచి కార్యక్రమం ఇక్కడ ఈ స్కూల్లో చక్కగా అరేంజ్ చేశారు డిఏ గారు. టీచర్స్ కష్టపడి పనిచేస్తున్నారు, టీచర్స్ కూడా బాగా అరేంజ్ చేశారు. పిల్లలు దాన్ని అర్థం చేసుకొని మీరందరూ ఇక్కడే చూశారు, ఇదే స్కూల్లో చదువుకొని ఇక్కడే టీచర్గా వచ్చినటువంటి ఒక మేడం మీతో మాట్లాడారు. అంటే మీ స్కూల్లో చదువుకొని ఈ రోజు ఉన్నటువంటి ఫెసిలిటీస్ కానీ, ఇలాంటి బిల్డింగ్స్ కానీ, లేకపోతే క్లాస్ రూమ్స్ కానీ, ఫర్నిచర్ కానీ, బుక్స్ కానీ మేబీ ఆ రోజుల్లో ఉండకపోయి ఉండొచ్చు ఆ టీచర్ గారు. అయినా చదువుకున్నారు, కష్టపడి చదువుకున్నారు, టీచర్ అయ్యారు. అట్లా మీరు అంటే నేను చదువుకున్నప్పుడు కూడా ఎలాంటి క్లాస్ రూమ్ మాకు ఉండేది, రేకుల షెడ్ లాగా ఉండేది. కానీ ఈరోజు మీకు మంచి బిల్డింగ్స్ వచ్చాయి, టేబుల్స్ వచ్చాయి, చైర్స్ వచ్చాయి. మేము చదువుకున్నప్పుడు మా యూనిఫామ్ మేము కొనుక్కొని కుట్టించుకునే వాళ్ళము. మీ అందరికీ యూనిఫామ్స్ ఇస్తున్నారు, బుక్స్ ఇస్తున్నారు, మీకు కావాల్సినటువంటి క్లాస్ టీచర్స్ అందరూ ఉన్నారు, ప్రతి ఒక్క సబ్జెక్ట్ ఒక టీచర్ ఉన్నారు. అందరూ మన టీచర్స్ అందరూ హైలీ క్వాలిఫైడ్ ఎక్స్పీరియన్స్ ఉన్నారు, కష్టపడి పనిచేసే వాళ్ళు ఉన్నారు. సో టీచర్స్ చెప్పినటువంటి పాఠాలు మీరు అర్థం చేసుకోవాలి. వాళ్ళు చెప్పినటువంటి పాఠాలు అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ అడగాలి. ఎందుకంటే ఇక్కడ టీచర్స్ అంతా ఉండి మీకు సహాయం చేయడానికి, మిమ్మల్ని కోపడి లేకపోతే మీకు అర్థం కాకపోతే మీకు అర్థం కావడం కానీ వదిలేయడానికి కాదు. మీరు ఎన్నిసార్లు అయినా చెప్తారు, మిమ్మల్ని కూడా టీచర్స్ మీకోసం. సో పిల్లలు ఎవరు కూడా మీకు ఏదైనా సబ్జెక్ట్ అర్థమవకపోతే దయచేసి దాన్ని వదిలేయకుండా టీచర్ని అడగండి. టీచర్స్ కూడా నా విన్నపం ఏంటంటే, పిల్లల్ని కొన్నిసార్లు మనం ఏదో కోపంలో విసుగులో ఉన్నప్పుడు కొంచెం గట్టిగా అరుస్తుంటాం. అలాంటి పనులు చేయకూడదు. కోపం అనేది వస్తుంది కానీ పిల్లల విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనం ఎలా బిహేవ్ చేస్తామో పిల్లలు దాన్ని అనుకరిస్తారు, ఇమిటేట్ చేస్తారు. మనము కొంచెం ఇబ్బందికరంగా మాట్లాడితే వాళ్ళు అలాగే నేర్చుకుంటారు. మన బిహేవియర్ని బట్టి వాళ్ళ బిహేవియర్ ఉంటుంది. పిల్లలు ఇంట్లో ఉండే టైం కంటే ఎక్కువ స్కూల్లో గడుపుతారు. రాత్రి ఇంటికి వెళ్ళిపోతే, స్నానం వెళ్ళిపోతే 9కో 10కో పడుకుంటారు, పొద్దున్న లేచి వచ్చేస్తారు. మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 4 వరకు స్కూల్లో ఎక్కువ టైం గడుపుతారు. సో టీచర్స్ని, సహ విద్యార్థులు మనం గమనిస్తుంటారు. ఒక మంచి డిసిప్లిన్ పిల్లలకి నేర్పించాలి. అన్నిటికంటే ముఖ్యం, చదువు కంటే ముఖ్యం డిసిప్లిన్ లైఫ్లో చాలా ముఖ్యం. బాగా చదువుకొని డిసిప్లిన్ కోల్పోతే దానివల్ల ఉపయోగం లేదు. డిసిప్లిన్ లేకుండా చదువుకున్న కూడా ఉపయోగం లేదు. సో చదువుతో పాటు డిసిప్లిన్ చాలా ముఖ్యం మీకు. ముఖ్యంగా మన గవర్నమెంట్ స్కూల్స్ లాస్ట్ ఇయర్ చూస్తుంటే చాలా చక్కగా పర్ఫార్మ్ చేస్తున్నారు. రాష్ట్రంలో గవర్నమెంట్ స్కూల్స్ విభాగంలో స్టేట్ ఫస్ట్ మన జిల్లాకు వచ్చింది. ఈ సందర్భంగా DO గారిని, టీచర్స్ ని అందరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. చాలా కష్టపడి, చాలా సమయం వెచ్చించి, చాలా ఓపికగా మీరందరూ పిల్లల్ని చక్కగా తీర్చిదిద్దుతున్నారు. ఈ సందర్భంగా విద్యాశాఖ వారిని నేను అభినందన తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఇంకా మనం
ఏక్ పేడ్ మాకే నామ్, అమ్మ పేరు మీద ఒక మొక్క. ఇది 3 సంవత్సరాల ప్రోగ్రాం. మనకి గ్రీన్ పాస్పోర్ట్ కూడా ఇచ్చారు. పిల్లలందరూ వాళ్ళ ఇంటి దగ్గర ఆ మొక్కని జాగ్రత్తగా పెంచాల్సి ఉంటుంది. మీ అమ్మ పేరు మీద 3 సంవత్సరాలు 3 నెలలకు ఒకసారి దాంతో పాటు ఫోటో దిగి దానికి మీకు మార్కులు కూడా ఉంటాయని చెప్పారు. అది అందువలన అమ్మ పేరు మీద ఒక మొక్క. మెగా పీఠం రోజు తల్లికి వందనం. దీనికి సంబంధించిన దాంట్లో మరి సెంట్రల్ గవర్నమెంట్ ఏక్ పేడ్ మాకే నామ్ మీద మన ఆంధ్రప్రదేశ్ వచ్చేసరికల్లా అమ్మ పేరు మీద ఒక మొక్క. అది కలెక్టర్ గారి చేతుల మీదుగా మన పాఠశాలలో అందరు పిల్లలు కూడా 600 మొక్కలు మన రిజిస్టర్ చేస్తున్నారు. మరి మన మండలంలోనే హైయెస్ట్ రిజిస్టర్ చేస్తున్నటువంటి పాఠశాల మందే. క్లాస్ కొట్టండి. మరి ఆ మొక్కలు మీరు రిజిస్టర్ చేసుకొని మొక్కలు తీసుకోగానే సరిపోదు. మరి కలెక్టర్ గారి చేతుల మీద అందుకున్నారు. మరి మీరు అందువలన 3 సంవత్సరాలు మీరు జాగ్రత్తగా పెంచాలి. దానికి సంబంధించి మీకు పాస్పోర్ట్ ఇచ్చారు. దాంట్లో మీరు ఫోటో ఒకటి ఇచ్చి మీ పాఠశాల యాజమాన్యం వాళ్ళు దానికి సంబంధించినటువంటి ఏర్పాటు చేస్తారు. అది మీకు ఉసిరి, చింత, బాదాం, తర్వాత గానుగ చెట్టు, బాగా మంచి గాలి ఇచ్చేటువంటి గానుగ చెట్లు ఇవి ఇచ్చారు. ఇవి మీరు జాగ్రత్తగా పెంచండి. మీ ఇంటి దగ్గర, మీ ఇంటి ముందున్నటువంటి ఖాళీ స్థలాలలో, తర్వాత పాఠశాలలో ఉంటే అవి వాళ్ళు చూస్తారు మేడం గారు వాళ్ళు. మీ ఇంటి దగ్గర చక్కగా వాటిని పెంచాల్సి ఉంటుంది. మీరు ఏ పాఠశాలలో ఉన్నా కూడా, తర్వాత 10th అయిపోయి ఇంటర్మీడియట్కి వెళ్ళినా కూడా, సీనియర్ ఇంటర్కి వెళ్ళినా కూడా 3 ఏళ్ళ కార్యక్రమం. అందువల్ల చక్కగా మొక్కల్ని మీరు పెంచాలి.
సార్, మీరు ఇటు వచ్చేయండి.
మేడం, ఒక్క పేరెంట్స్.